Hello friends, welcome to Nithya Nature. ఈరోజు మీకు రెసిపీ వచ్చేసి Mysorepak చూపించబోతున్నానండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ స్వీట్ అనేది భలే ఇష్టంగా తింటారు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మైసూర్ పాక్కి ముందుగా శనగపిండి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఏ కప్పుతో మనం శనగపిండి తీసుకుంటామో ప్రాసెస్ అంతా అదే కప్పుతో తీసుకోవాలండి. ఇది కొంచెం జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా మొత్తం జల్లెడ పట్టేసుకోవాలండి. ఇలా పట్టేసుకున్న తర్వాత పిండి అనేది స్మూత్గా ఉంటుందండి. ఇలా చేతితో పట్టుకుంటే స్మూత్గా ఉంటుంది. ఇలా పట్టేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చటి ఆయిల్ వేసుకోవాలండి. 3 స్పూన్ అంతా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకొని ఇది ఉండలు లేకుండా మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం పొడి పొడిలాడుతూ కలుపుకోవాలి. ఈ శనగపిండికి అంతా ఆయిల్ పట్టనివ్వాలండి. ఇలా కలుపుకోవటం వల్ల మనం Mysorepak చేసుకుంటాం కదా, అప్పుడు షుగర్ సిరప్లో ఇది వేస్తాం కదా, అప్పుడు ఉండలు కట్టదండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఓ ప్యాన్ తీసుకొని అందులో 2 కప్ షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి 2 కప్ షుగర్ సరిపోతుందండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. 2 కప్ షుగర్ వేసుకున్న తర్వాత 1/3 వాటర్ పోసుకోవాలండి. అంటే ఒక కప్పుకి బోడగా వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసి ఈ షుగర్ అనేది కరగనివ్వాలి. ఇది కరిగేలోపు మరో పక్కన 2 కప్ ఆయిల్ వేసుకొని ఇది హీట్ కానివ్వాలండి. ఆయిల్ అనేది చాలా హీట్ కానివ్వాలండి. ఇది సిమ్లో పెట్టి హీట్ కానిద్దాం. ఒక కప్పు శనగపిండికి 2 కప్ ఆయిల్ సరిపోతుందండి. ఒకవేళ మీకు నెయ్యి నచ్చితే ఒక కప్పు ఆయిల్ వేసుకొని ఒక కప్పు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఆయిల్ అయినా నెయ్యి అయినా టేస్ట్ బాగుంటుందండి. ఇది సిమ్లో పెట్టి అది హీట్ కానిద్దాం. షుగర్ సిరప్ అనేది రెడీ అయ్యేలోపు ఇలాంటి ఒక బౌల్ తీసుకొని దీనికి ఇప్పుడు ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, షుగర్ అనేది కరిగిపోయింది చూడండి. ఇంకొక 1 మినిట్ అయితే సరిపోతుందండి. ఇలా చేతితో ముట్టుకుంటే స్టిక్కీగా ఉంటుందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండి అనేది ఇందులో వేసేసుకోవాలి. సిమ్లో పెట్టి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మనం ఇందులో ఆయిల్ వేసి కలుపుకోవటం వలన ఉండలు అనేటివి కట్టుకోవండి.
ఇలా సిమ్లో పెట్టి కలుపుకుంటే ఉండలు కట్టుకోవు. ఇలా కలుపుకుంటూ ఉంటున్నప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి. ముందు ఒక 5 మినిట్స్ అలాగే షుగర్ సిరప్లో ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఫుల్ హీట్గా ఉండాలండి. చల్లగా కానీ గోరువెచ్చగా కానీ ఉండొద్దు. ఆయిల్ ఎంత హీట్గా ఉంటే మనకు మైసూర్ పాక్ అనేది అంత గుల్లగుల్లగా వస్తుందండి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా కొంచెం కొంచెం ఆయిల్ పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోయొద్దండి. ఇది ఒక 10-15 మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. కొంచెం కొంచెం ఆయిల్ పోసుకుంటూ ఉడికేలోపు ఆ టైం అనేది సరిపోతుందండి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా గరిటెతో పోసుకుంటూ కలుపుకోవాలి. మనం స్టవ్ అనేది ఆయిల్కి ఆఫ్ చేయొద్దండి. మనం ప్రాసెస్ అంతా అయిపోయేంత వరకు ఆయిల్ అనేది హీట్ కానివ్వాలండి. ఇలా మొత్తం పోసేసి కలుపుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని అందులో వేసుకుంటే ఉండలాగా కడితే మనకు మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయినట్టండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లో వేసి చూసుకుందామండి. ఇలా కొంచెం వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చేతికి ఉండ కడితే మనకు మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్టండి. ఇక్కడ నుంచి ఇస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, అందులోకి ఇది షిఫ్ట్ చేసుకుందామండి. వెంటనే షిఫ్ట్ చేసుకోవాలి, మనం లేట్ చేయొద్దండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా మొత్తం స్ప్రెడ్ చేయొద్దండి. స్ప్రెడ్ చేస్తే మైసూర్ పాక్ అనేది మెత్తగా వస్తుంది. ఇలా లైట్గా మీద మీద స్ప్రెడ్ చేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి కొట్టుకోవాలండి. ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. దీని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా కొంచెం కాట్లు పెట్టి పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం పెట్టేసుకొని ఇంకొక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత దీన్ని ఒక ప్లేట్ తీసుకొని మనం దీన్ని వెనకాల రిమూవ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా బోర్లు ఇచ్చి ఇలా చేతితో కొట్టుకుంటే మనకు మైసూర్ పాక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, సాఫ్ట్గా గుల్లగుల్లగా చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ చూడండి, నేను వెనకాల నుండే కట్ చేస్తున్నానండి. మీరు ముంగటికైనా బోర్లించింది కదా, ఇది ముంగట తిప్పుకొనైనా మనం కట్ చేసుకోవచ్చు. నేను వెనకాలనే కట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మైసూర్ పాక్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇందులో మనం 2 పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను 2 పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మైసూర్ పాక్ అనేది సూపర్గా వచ్చిందండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for.